దయచేసి కుర్చీల్లో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వండి.
ఉండనబ్బా.
అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
మాకు మేమే మళ్ళా.
ముందు మేము ఉంటేనే కదా మీరు అల్ల వచ్చేది.
కుర్చీలు తక్కువ ఉంటే కూడా ఇక్కడే దండిగా ఉన్నాయి కుర్చీలు.
మీరున్నారు కాబట్టి మేము వచ్చింది. అట్లా కాదు, మీరున్నారు కాబట్టి మేము వచ్చింది.
యాదొకటి పెడతాడు వీడు, అన్ని తీస్తాడు, యాది బాగుంటే పెడతాడు వీడు. అదే
లైవ్ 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 చూడు, లైవ్ చూడు, సెల్లు చూడు మళ్ళా.
మనం కదా.
లైవ్ ఉన్నది. Mana kodumur news అని లైవ్ వస్తుంది చూడు. ఛార్జింగ్ పెట్టొచ్చిన.
ఇంతకుముందు చూసినా ఒకసారి.
వేరే వెహికల్స్ ఇబ్బంది లేకుండా దయచేసి సైడ్ పార్క్ చేయండి. రోడ్డుపై ఇతర వెహికల్స్ ఇబ్బంది లేకుండా వెహికల్స్ పార్క్ చేయవలసిందిగా మనవి.
ఏ వినాయకులు బరకెళ్ళి ಅದೇ ಏನ್ 5 ಗಂಟೆಗೆ.
10కి.
ఆ బ్రిడ్జ్ దాటాలి కొంచెం ఫాస్ట్.
అవునా? లైవ్ ఇది.
ಅವಾಗ ಏನ್ ಮಾಡೋರು ಅಂದ್ರೆ ಅಷ್ಟ ಸರ್ಕಲ್.
సెల్లు తీసుకొని లైవ్ చూడు, లైవ్ ప్రోగ్రామ్ చూడు. Mana Kodumur news, mana Kodumur news చూసుకో. రెడీ, లైవ్ పెట్టిన రెడీ. మన కోడుమూరు న్యూస్. Mana Kodumur news. Gap లేకుండా గుర్తవుతుంది, గ్యాప్ రావాలి నీకు. కింది గ్యాప్ లేకుండా కొట్టు. అది అది అదే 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 అది కాదు, ఆడ కొట్టు. ఇది సబ్స్క్రైబ్ చేసుకో. Okay okay. Link ఎవరికన్నా షేర్ చేయండి. Okay okay.
జై గణేష.
అన్నా.
వినాయక విగ్రహాలు వరుసగా వస్తున్నాయి. కార్యకర్తలు జాగ్రత్తగా ఉండండి, ఎవరికి ఇబ్బంది కలగకుండా. మాతృమూర్తులందరూ వారి వారి కుర్చీలు దండిగా ఉన్న వారి వారి కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అక్కడ బారికేడ్స్ దగ్గర కార్యకర్తలు కాకుండా అందరూ సహకరించాలి, ఎలాంటి రద్దు లేకుండా. అక్కడ ఎంట్రన్స్ లో కూడా వరుస క్రమంలో పంపిణీ ఏర్పాటు చేయండి. ఏదైనా వాహనాలు వెహికల్స్ అడ్డంగా ఉంటే పక్కగా పెట్టుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
అన్న దయచేసి కాసేపు వెహికల్స్ అక్కడే ఆపండి పిల్లలు. అన్న భాస్కర్ అన్న వెహికల్స్ పంపించాను అన్న. అన్న వెహికల్స్ వచ్చేటప్పుడు ముందర రోడ్డు క్లియర్ చేయండి దయచేసి. వెహికల్స్ కి ముందర
రెడీ లైవ్ పెట్టినా చూడు, రెడీ లైవ్ పెట్టినా చూడు.
వెహికల్స్ లోపలికి ఎంటర్ అయ్యాక ఒక్క నిమిషం నిలబడితే పిల్లలు నృత్యంతో గణేషుని తీసుకురావడం జరుగుతుంది.
మొట్టమొదటిగా వినాయకుడు
అన్న ఒక్క నిమిషం లోపలికి వచ్చి అక్కడే ఆగండి. అక్కడ కాస్త అక్కడ ఆపేయండి అన్న ఒక్క నిమిషం.
దయచేసి చిన్నపిల్లలు పాపం మీరు దూరంగా ఉండమ్మా, దయచేసి పెద్దవాళ్ళు మాత్రమే ముందుకు
ఆపేసేయన్నా రవన్న, రవన్న ఆపేసేయండి. కాస్త ముందుకు వచ్చి ఆపండి, వెనకున్న విగ్రహం కూడా రాని. కాస్త ముందుకు వచ్చి ఆపండి అన్న. కాస్త ముందుకు వచ్చి దయచేసి డ్రైవర్లు కాస్త ముందుకు వచ్చి ఆపండి. రవణ కాస్త ముందుకు. దయచేసి పోలీసు వారు ఈ లైన్ క్లియర్ చేయాలి. ట్రాక్టర్లు బయటికి అవుట్ రూట్ ని క్లియర్ చేయాలి. అందరూ అక్కడ నిలబడుకుని ఉన్నారు. అలా వస్తున్నారు పిల్లలు, దీపాలు చేస్తున్నారు, అందువల్ల లేట్ అవుతుంది. బయలుదేరండి.
వస్తున్న వాళ్ళు మాత్రము స్వామి విగ్రహం దగ్గర వెళ్ళిపోవాలి. మనము నూతనముగా ఏర్పాటు చేసుకున్న ఈ వినాయక్ ఘాట్ నుండి మొట్టమొదటిసారిగా నిమజ్జన కార్యక్రమం కాబట్టి ఈ తొలి ప్రయత్నం జయప్రదం కావాలంటే అందరూ సహకరించాలి. ఒక క్రమ పద్ధతిలో ఈ సంవత్సరం చేసుకున్న ఈ నిమజ్జనము రాబోయే సంవత్సరాలకు మనకు మార్గదర్శనం కావాలి.
వీడియో అడ్డం తీ ఎట్లన్నా సరే అడ్డం తీయాల వీడియో.
అలాంటి తమ విధానాన్ని అందరూ సహకరించుకుంటే పిల్లలు జాగ్రత్తగా బాలికలు స్వాగతం పలుకుతూ హారతి ఇస్తూ మొట్టమొదటి విగ్రహానికి ప్రవేశం గణేష్ మహారాజు చేస్తున్నారు.
గణేష్ మహారాజ్ కి.
3 రోజులుగా పూజలు అందుకుంటున్న వినాయకుడు గణేష్ మంటపాల వారు ఏ విగ్రహం అయితే ఏ మంటపం ద్వారా వచ్చిందో వారి వివరాలు తెలిపితే ఇక్కడ మనం చేయడం జరుగుతుంది. దయచేసి వారు మాకు ఆ విగ్రహాలు ఏ మంటపం నుంచి వచ్చాయో చెప్తే బాగుంటుందని కోరుతున్నాం.
లైవ్ లైవ్.
రెండవ విగ్రహము వీర వినాయక వస్తుందండి. అలాగే మిగతా విగ్రహాల వారు కూడా వారి మంటపం ఏ మంటపం చెప్తే ఇక్కడ అనౌన్స్ చేయడం జరుగుతుంది.